శృంగార వైరస్ 13వ భాగం. జిత్తు దగ్గరికి వస్తుంటే దీక్ష బయటికి వచ్చినప్పుడే దీక్ష అందాన్ని చూసి అందులో ఉన్న అమ్మాయిలు కుళ్ళుకున్నారు. ట్రెడిషనల్గా చాలా అందంగా కనపడుతుంటే వేరే అమ్మాయిలు కుళ్ళుకోవటం సహజం. అక్కడ ఉన్న మగవాళ్లకు దీక్షను చూడగానే వైరస్ వేడి పుట్టింది. ఆమె అందచందాలు చూసి కళ్ళతోటే తినేసేలా చూస్తున్నారు. దీక్ష జిత్తు దగ్గరికి వచ్చాక జిత్తు, ఇతను టాప్ మోస్ట్ మేకప్ మ్యాన్. ఆ వంట పనులు పెద్దమ్మ చూసుకుంటుంది. ఇతనికి సహాయంగా ఉండు అని అన్నాడు. దీక్ష నాకేం తెలుసు సార్ అన్నది. జిత్తు తెలియదనే నేర్చుకుంటావని చెప్పేది. పొద్దున మొత్తం క్లీన్ చేస్తే సరిపోతుందా? చెప్పిన పని చెయ్యి అని గద్దించాడు. ఇప్పుడు జిత్తుకి హోదా ఉంది. స్టూడియోలో ఏ పని కూడా వర్కర్లను పెట్టే చేపిస్తున్నాడు. జిత్తు ఇప్పుడు అమ్మాయిలను తాకాలని ఏమీ లేదు. ఎందుకంటే ఆ వైరస్ వేడిని తగ్గించటానికి క్యూ కడుతున్నారు. అందుకనే జితేందర్ గారు తన కింద వర్కర్స్ని పెంచేశాడు. ఇప్పుడు జిత్తుకి ఆ స్టూడియోలో రన్ చేయాలని కూడా ఏమీ లేదు. ఆ స్టూడియోలో అన్ని సమకూరి ఉన్నాయి. అతని నివాసంగా ఉంటుంది. తనకు ఎలాగూ ఒక ఆఫీస్ కావాలి, అలా కూడా పనికి వస్తుంది. ఫేమస్ డిజైనర్లని, ఫేమస్ బ్యూటీషియన్లను, ఫేమస్ మాస్టర్లను పెట్టి స్టూడియో రన్ చేస్తున్నాడు. మనీ దండిగానే వస్తున్నాయి. ఉన్న చోట డబ్బు వస్తుంటే ఎవరు కాదంటారు? అలా జిత్తు ఆ స్టూడియోని రన్ చేస్తున్నాడు. దీక్ష మేకప్ రూమ్కి వెళ్ళింది. ఆ మేకప్ మ్యాన్ని దీక్షను చూసినప్పటి నుంచి బాడీలో వైరస్ అతలాకుతలం చేస్తుంది. అతను మేకప్ చేస్తున్న అమ్మాయిపై దృష్టి లేదు. దీక్షని అది ఇవ్వు, ఇది ఇవ్వు అంటూ విసిగిస్తున్నాడు. దీక్షకు అతను చూసే చూపు నచ్చటం లేదు. అతని మాట తీరు నచ్చటం లేదు. అలా ఆ మేకప్ మ్యాన్ మేకప్ వేసే అమ్మాయికి బ్రష్ చేస్తూ కొద్దిగా తల పక్కకు తిప్పగానే దీక్ష నడుము అందంగా కనువిందు చేస్తుంటే మెరూన్ కలర్ లంగా జాకెట్లో మధ్యలో నడుము భాగం తెల్లగా కనిపిస్తుంటే ఆమె వేసిన గోధుమ కలరు ఓని ఆమె శరీరంలోని కలిసిపోయి రెపరెపలాడుతూ నడుము భాగము కనిపిస్తుంటే మేకప్ మ్యాన్ చేయి ఊరుకోక బ్రష్ దీక్ష నడుము కేసి పూశాడు. ఆ హఠాత్ పరిణామానికి దీక్ష ఉలిక్కిపడి మేకప్ మ్యాన్ చెంప చెల్లున అనిపించింది. అసలే ఫేమస్ మేకప్ మ్యాన్ కదా, అహంకారంతో చేతిలో పరికరాలు పక్కన పెట్టి దీక్ష మెడను గట్టిగా పట్టుకొని గోడకు లాక్ చేశాడు. దీక్ష, ఇందాక బ్రష్ తగిలితే చంప మాత్రమే పగిలింది. ఇప్పుడు నా మీద చెయ్యి వేశావు కదా, నీ సెంటర్ పనికి రాకుండా పగిలిపోద్ది అన్నది. అప్పటికే జిత్తు ఆ రూంలోకి వచ్చాడు. దీక్ష కోపంగా సెంటర్ పగిలిపోద్ది అనే మాట జిత్తుకు కూడా ఉలిక్కిపడ్డాడు.
జిత్తుని చూసిన మేకప్ మ్యాన్ దీక్షను వదిలేసి, చూడండి సార్, తెలియక బ్రష్ తగిలినందుకు ఎలా కొట్టిందో అని తన చెంపను చూపించాడు. జిత్తు మనసులో దీక్ష బిహేవియర్ నిన్నటి నుంచి చూస్తున్నాడు. ఆమెకు ముందు మగవాళ్ల వాసన అంటేనే గిట్టదా అనిపించింది. అలాంటి మనిషి ప్రేమించిన వాడితో ఎలా బయటికి వచ్చింది? దీక్షను అంచనా వేయటం జిత్తుకు సాధ్యం కాక దీక్షతో అతనికి సారీ చెప్పు అన్నాడు. దీక్ష జిత్తుని కోపంగా చూస్తూ, తప్పు చేసిన వాళ్ళు సారీ చెప్తారు, నేను చెప్పటం ఏంటి? ఆడపిల్ల దగ్గర ఎలా బిహేవ్ చేయాలో తెలియని విచక్షణ లేని మనిషి, నేను సారీ చెప్పను అని గట్టిగా అన్నది. మేకప్ మ్యాన్, చూసారా సార్, మీ ముందే ఎంత పొగరుగా మాట్లాడుతుందో, నేను చూడక తగిలాను కానీ కావాలని తగలలేదు అని సమర్థించుకోబోయాడు. ఇంతలో పెద్దావిడ అక్కడకు వచ్చి, బాబు ఎవరు తప్పు చేశారో వాళ్ళను శిక్షించండి, ఇందులో సీసీ కెమెరా ఉంది కదా అనగానే జిత్తు తన సెల్ ఓపెన్ చేసి ఆ గది సీసీ ఫుటేజ్ చూస్తున్నాడు. అతను ఆ గదికి వచ్చిన దగ్గర నుంచి దీక్షతో ప్రవర్తించిన తీరు కావాలని అంటించినట్టు అనిపించి మేకప్ మ్యాన్తో తప్పు నీ సైడే కనిపిస్తుంది అంటే ఆ మేకప్ మ్యాన్, ఈ ఫీల్డ్కు వచ్చే వాళ్ళు మగవాళ్ళు తాకితేనే సహించనప్పుడు ఇక్కడ ఎలా ఉంటుంది ఈమా అన్నాడు. మేకప్ కుర్చీలో నుంచి మేకప్ వేపించుకుంటున్న అమ్మాయి లేచి, సార్ మీ స్టూడియోకి ఒక నేమ్ ఉందని వస్తున్నాము, అందరూ ఒకలా ఉండరు, లేడీస్ని అపాయింట్ చేయండి, మేకప్ వేసుకున్న ప్రతి ఒక్కరూ చెడ్డవారే కావాలని రూలేమీ లేదు, ఒకసారి మీరు కూడా గ్రహించండి సార్ అన్నది. జిత్తుకి ఆ ఫీల్డ్ కొత్తేమీ కాదు. ఎన్నో కోరికలతో వచ్చిన వాళ్ళు, అందులో నెగలలేక వెనక్కి తిరిగి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. అన్నిటికీ తెగించిన వారే అక్కడ నిలదొక్కుంటారు అని తెలుసు. కానీ జిత్తు స్టూడియోలో ఇప్పుడు కేవలం సినిమా ప్రపంచానికే సంబంధించిన వాళ్ళు కాకుండా పెళ్ళిళ్ళకి, అకేషన్లకి బిగ్ స్టార్స్ భార్యలు కూడా అందం కోసం వస్తున్నారు. అలాంటి వారి కోసం నిజంగానే అమ్మాయిలను పెట్టాలి అనుకుని అతనిని వెళ్ళిపోమని చెప్పాడు. మేకప్ మ్యాన్ దీక్షను కోపంగా చూస్తూ, నా చేతిలో టాలెంట్ ఉంది, ఇక్కడ కాకపోతే నాలుగు చోట్ల చేసుకుని బ్రతుకుతాను అని అన్నాడు. దీక్ష, నీ చేతిలో ఉన్న విద్యను నీ బతుకు తెరువుకు ఉపయోగిస్తే ఎక్కడైనా బతుకుతావు, ఇలాగనే ఉంటే ఎక్కడైనా తన్నులే తింటావు అన్నది. ఆ మాటకు జిత్తు నవ్వాడు. జిత్తుకి తెలుసు వాళ్ళంతట వాళ్ళు మీద పడాలి కానీ ఇలా మగవాడు మనసు అదుపు చేసుకోకపోతే తన్నులు తప్పదు అని నవ్వుకొన్నాడు. మేకప్ మ్యాన్ కోపంగా వెళ్ళిపోయాడు. అలా ఆ రోజు జిత్తు తన పక్కన ఉన్న పిఏ వాసుకి లేడీస్ స్టాఫ్ను కూడా పెట్టమని చెప్పాడు. అదంతా చూస్తున్న వాసు దీక్ష ఆత్మాభిమానానికి మురిసిపోతూ బురదలో తామర కనిపించింది.
అంతే కదా, బురదలో ఉన్నంత మాత్రాన తామర విలువ పోతుందా? అలా వాసు జిత్తు చెప్పిన పనిలో పడ్డాడు. పెద్దమ్మ ఆ రోజు జిత్తుకి భోజనం వడ్డిస్తూ, బాబు దీక్షకి ఒక 4 పంజాబీ డ్రెస్సులు కుట్టిస్తే బాగుంటుందేమో, మన స్టూడియోలో మగపిల్లలు కూడా ఉన్నారు. దీక్ష తన పనిలో తాను ఉన్నప్పుడు ఆ పిల్లను అదోలా చూస్తుంటే బాధగా ఉంది. అదే డ్రెస్సులతో నిండుగా ఉంటాయి కదా అన్నది. జిత్తు కూడా అలా లంగా ఓణీలో చాలా సెక్సీగా కనపడుతుంది అని, పనిచేసే చోట ఆడవాళ్ళకి లంగా ఓణీలు సెట్ అవ్వవని ఆలోచించి అలాగే పెద్దమ్మ తెప్పిస్తాను అన్నాడు. అలా మర్నాడు ఒక 10 జతల వరకు తీసుకొని వచ్చి పెద్దమ్మ చేతిలో పెట్టాడు. ఆ పెద్దావిడ చాలా మురిసిపోయింది. అవి దీక్షకి ఇచ్చి, ఇవి వేసుకో, లంగా ఓణీలు పండుగలకు గుడికి వెళ్ళినప్పుడు వేసుకుందువు అని దీక్షకు ఇస్తే, నిండుగా ఉండే బట్టలే కదా అని దీక్ష అవి తీసుకొని అందులో ఒకటి వేసుకుంది. నా మెజర్మెంట్స్ తీసుకోకుండా నాకెలా కుట్టారబ్బా అని చాలా డౌటు వచ్చింది ఆ విషయంలో. ఆ విషయాన్ని పెద్దమ్మ, మనం టైలర్ దగ్గరికి వెళ్ళి కరెక్ట్ కొలతలు ఇస్తేనే చక్కగా కుట్టరు, మరి ఇవేంటి నాకు ఇంత చక్కగా సెట్ అయ్యాయి అని అంటుంటే పెద్దావిడ మనసులో జిత్తు బాబు కళ్ళతోనే కొలతలు కొలుస్తాడు అని దీక్షకు తెలిస్తే జన్మలో జిత్తు ఎదురుకు కూడా పడదు అనుకొని మనసులో నవ్వుకొని, ఇక్కడ టైలర్లు ఫేమస్ కదా, ఒక సైజు చెప్తే అన్నీ వాళ్ళే కుట్టేస్తారులే అన్నది. ఏ బట్టలలో అయినా దీక్ష అందం రెట్టింపే అవుతుంది కానీ తగ్గటం లేదు. పెద్దావిడకి నా దిష్టే తగిలేలా ఉంది అని చక్కగా నిండుగా ఉన్న బట్టలలో ముద్దుగా కనపడుతున్న దీక్షను దగ్గరకు తీసుకుని నుదుటిపై ముద్దు పెట్టి, ఈ పిల్లకి మంచి జీవితం ఇవ్వు దేవుడా అని మనసులో కోరుకుంది. తరువాయి భాగం కోసం సబ్స్క్రైబ్ చేయండి. వెంట వెంటనే అప్డేట్స్ కావాలి అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.